హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను సాయి సూర్య ఎంటర్ప్రైజెస్ ఇక్కడ ప్లేవుడ్ అండ్ హార్డ్వేర్ షాప్కి అయితే వచ్చానండి. మా ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నది కదండి. మేము ఫ్లాట్ కొనుక్కుని 1 year 1.5 year అవుతుందండి. అంటే ఈ మధ్యకాలం కబోర్డ్ వర్క్ చేద్దామని అనుకున్నాను. కబోర్డ్ వర్క్కి కావాల్సిన మెటీరియల్ అంతాను ఈ షాప్లోని దొరుకుతాయటండి. అంటే ఇక్కడ మంచి క్వాలిటీ ఐటమ్ అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అన్నారు. రేపు మనం కబోర్డ్ వర్క్ ఎప్పుడైనా చేయించినా మళ్ళా తర్వాత చెదలు పట్టడం ఆ టైపు జరుగుతుంది. అందువల్ల ముందుగానే మనం కొంచెం ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండాను కొంచెం మంచి మెటీరియల్ అయితే ఇక్కడ దొరుకుతాయని చెప్పేసి అన్నారు. నేను ఇక్కడికి వచ్చానండి. అంటే వాటికి సంబంధించిన మనకి కబోర్డ్ వర్క్ పైన షీట్స్ అవిను ఈ క్యాట్లాగ్ చూసి సెలెక్ట్ చేసుకోమన్నారండి. మనం ఆర్డర్ పెట్టిన తర్వాత వాళ్ళు ఏంటంటే అది వాళ్ళు తెప్పిస్తారు. మనం ఆర్డర్ పెట్టుకొని వాళ్ళకి లిస్ట్ అవుట్ ఇచ్చామంటే వాళ్ళు మనకి వెంటనే తెప్పిస్తారండి. అది కాక క్వాలిటీ ఈ వాళ్ళు నేను అదే అడిగాను, కబోర్డ్ వర్క్ చేయించిన తర్వాత చెదలు పడడం అది ఉంటుందంటే ఈ మెటీరియల్ దీంట్లోని యాడ్ చేయమని చెప్పారండి ఆయన. ఈ మెటీరియల్ మనం అతను చూపిస్తున్నారు కదండి, ఆ మెటీరియల్ అయితే యూజ్ చేస్తే ఖచ్చితంగాను అటువంటి ప్రాబ్లం రాదు. ఒక 10 years వరకును గ్యారంటీ ఇస్తున్నారండి. అంటే ఆ మెటీరియల్ గురించి నాకు తెలీదు, ఆయన చూపిస్తున్నారు. అంచేత ఏంటంటే నేను ఇక్కడ మన ఓబిఎస్కి వెళ్ళే దారిలోనే, శ్రీకాకుళం ఓబిఎస్కి వెళ్ళే దారిలో ఈ షాపుని నేను చూస్ చేసుకుని, అంటే మనకి కావాల్సిన మెటీరియల్ అంతా ఇక్కడ మనం చెప్పి ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు తెప్పిస్తారు. ఉన్నప్పుడైతే ప్రాబ్లం లేదు, లేనివి ఏమైనా ఉంటే కబోర్డ్ వర్క్ సంబంధించినవన్నీను వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. మంచి మెటీరియల్ క్వాలిటీ అనేసి చాలామంది చెప్తున్నారండి. సాయి సూర్య ఎంటర్ప్రైజెస్ ఇక్కడికి వచ్చానండి. ఇది ఈ విధంగా ఈ చిన్న షార్ట్ వీడియో అందరికీ షేర్ చేద్దామని.